హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. It's me Khammam pilla. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పికిల్ ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను నా స్టైల్లో. తెలంగాణ వాళ్ళు ఇలానే ప్రిపేర్ చేస్తారండి. చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఫస్ట్ ఉసిరికాయలు తీసుకొని క్లీన్ చేసుకొని, అంటే కడిగి ఆరబెట్టుకొని పెట్టుకోవాలండి తడి లేకుండా. తర్వాత శనగ నూనె తీసుకొని, అంటే పికిల్స్కి దేనికైనా శనగ నూనె అయితేనే చాలా బాగుంటుంది. పల్లీల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్స్ అలాంటివి బాగుండదు. అవి కొద్దిగా అంటే సిమ్లోనే పెట్టేసి ఆయిల్ని చిన్న మంట మీదనే ఉసిరికాయలు వేసేసి లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలండి. పద్దాక తిప్పకూడదు, తిప్పితే అవి ఉసిరికాయలు పగిలిపోతాయి. తర్వాత వేయించి తీసుకున్న దాంట్లో నేను తీసుకుంది కేజీ కేజీన్నర ఉంటుందండి ఉసిరికాయలు. ఆ కేజీన్నర ఉసిరికాయలు నేను చూపించిన గ్లాస్తోని 4 గ్లాసుల కారం పోసాను అనమాట. అది మామూలుగా మనం కర్రీస్లో వాడే కారం అనమాట నేను పట్టించింది. మీరు కొన్నదైతే కొద్ది క్వాంటిటీ తగ్గించుకోండి. 4 గ్లాస్ కారానికి 1 గ్లాసు సాల్ట్ వేసానండి. అండి సాల్ట్ 2 గ్లాసెస్ పడుతుంది. నేనైతే హాఫ్ వేసాను అనమాట, ఎందుకంటే ముక్కకు బాగా పడుతుందని. తర్వాత మెంతిపొడి కొద్దిగా వేయాలి. ఒక స్పూను మెంతిపొడి వేసేసిన తర్వాత వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఎల్లిపాయలు వేసిన దానికంటే పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. ఆ ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత, అంటే ఎల్లిపాయలు వచ్చేసండి కేజీన్నర ఉసిరికాయలకి ఎల్లిపాయలు ఒక 100 గ్రామ్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందాక మనం ఎప్పుడైతే ఉసిరికాయలు వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా వేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకోవాలండి ఉసిరికాయలన్నీ. తిప్పుకున్న తర్వాత 1 డే అలా వదిలేసేయాలి మనము. వదిలేసిన తర్వాత నెక్స్ట్ డేకి అలా ఊరిపోతుంది. అంటే ఎమ్మటే ఉసిరికాయ అయితే ఊరదు, ఉసిరికాయ ఊరడానికి 3 డేస్ పడుతుంది. కాకపోతే ఆయిల్ చూసారా అలా పైకి తేలుతుంది అనమాట. ఆయిల్ కనుక మనకు తగ్గిందనుకుంటే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవచ్చు. దీంట్లో ఆప్షనల్ అంటే ఏంటంటే చాలామంది ఆవపిండి కూడా వేస్తారు, మీకు కావాలంటే వేసుకోండి. నేనైతే అవాయిడ్ చేస్తాను, మనం నిల్వ ఉంచుకోం కాబట్టి ఆవపిండి అవసరం లేదు. ఓకేనా అండి. ఈ పికిల్ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ అన్నీ లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్.